అమావాస్య రోజు చెరువుగట్టు. ఇవాళ దీపావళి కూడా, కానీ పబ్లిక్ మట్టికి టూ మచ్ ఉన్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతగానో పబ్లిక్ ఉంటారని, ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చినాం. ఆ పండగే కదా ఎవరు ఉంటారని, కానీ ఘోరంగా ఉన్నారు. దర్శనానికి లైన్లో కూడా టూ ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఓ అక్కడ వరకు ఉన్నారు. కనీసం ఇసుకేస్తే రాళ్ళని జనం ఉన్నారు. ఇక్కడ అందరూ వేసుకొని పోయారు ప్లేసులు, దర్శనానికి పోయారు వీళ్ళు. చూడండి దర్శనానికి చూడండి ఎంతగానో క్యూ లైన్లో ఉన్నారు పబ్లిక్. ఇది మూడు గుండ్ల దర్శనానికి ఒక లైన్ ఓ అక్కడికి ఎక్కడికో ఉన్నారు. అక్కడున్న లైన్ ఒకటి. ఇక్కడ ఈ దర్శనం ఇక్కడ మూడు గుండ్లు కాకుండా ఇక్కడ లోపల లింగ దర్శనం ఇక్కడ గుడిలో. పరశురామ దగ్గర చూడండి, పరశురామ దగ్గర పరశురాముడి దగ్గర మస్తు ఘనంగా ఉన్నారు పబ్లిక్.
మల్లికార్జునికి దోమలు లేదు, దారిడొంకల్లో ఆనందం లేదు.